హాయ్ అండి శ్రీనివాసరావు గారు. Thank you so much అండి లైవ్‌కి వచ్చినందుకు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? హాయ్ తమ్ముడు. నిన్న ఎటు పోయినావు తమ్ముడు? నేను లైవ్‌లోకి రాలేదు. ఏమైంది నీకు? మర్చిపోయావా అక్కని? Thank you so much తమ్ముడు లైక్ ఇచ్చినందుకు. తిన్నావా? శ్రీనివాసరావు గారు తిన్నారా మీరు? ఆఫీస్‌లో చాలా బిజీగా ఉన్నావా? వెళ్ళిపోయావా హైదరాబాద్‌కి? ఎప్పుడు వెళ్ళిపోయావు? రామ్ గారు హాయ్ అండి. Thank you so much. తిన్నా అక్క, నువ్వు తిన్నావా? తిన్నా. తినకుండా లైవ్ చేస్తే నేను చచ్చినట్టే ఇక. వాళ్ళు అవి పెట్టే కామెంట్స్‌కి నాకు ఇక ఆకలి కాదు. తిన్నా అంటే చపాతీ తిన్నా. మార్నింగ్ చపాతీ చేసా. పిల్లలకి ఫీవర్ వచ్చింది కదా, ఇంట్లోనే ఉన్నారు. చపాతీ అండ్ పప్పు కర్రీ. 2 డేస్ అయ్యి. ఓకే. ఓకే. లైవ్‌లో 3 మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం చేస్తలేను నేను. ఏం సౌండ్ వస్తుంది నీకు? మెడిసిన్ పిల్లల కోసం ఏమేమి వేయాలని ఈ బాక్స్‌లో పెట్టేసా. ఏం చేస్తలే. ఏం సౌండ్ చెప్పు నీకు? మా ఇంటి వెనక వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు. ఇక్కడికి వినిపిస్తుంది.
లైవ్లో 14 మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉన్నారా లైవ్లో ఎవరన్నా? వెళ్ళిపోయారా అందరూ? ఎవరైనా ఉన్నారా? వెళ్ళిపోయారా? 22 మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. తమ్ముడు లైవ్లో ఉంటే ఏమన్నా కామెంట్ చెయ్యి. ఆగిపోయాయా కామెంట్స్ ఏమన్నా? ఆగిపోతే మళ్ళీ తీసేసి మళ్ళీ పెడతా.
ॐ गं गणपतये नमो नमः।